అందరికీ నమస్తే అండి. Welcome to SMR property. Present నేను Rajahmundry నేషనల్ హైవేలో Diwancheruvu సెంటర్ నుంచి లెఫ్ట్కి పాలచర్ల వచ్చే రోడ్లో శ్రీహరివాసం విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది కదండి. శ్రీహరివాసం విల్లా ప్రాజెక్ట్ ఆపోజిట్లో ఉన్నాను. బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఉన్నానండి. మనకి Sriharivasam Project ఆపోజిట్లో పాలచర్ల వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్లో West facing 388 గజాలు కమర్షియల్ ప్లాట్ మనకు సేల్కి వచ్చిందండి. మీకు ఎదురే ఫెన్సింగ్ వేసి కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ అండి. పాలచర్ల వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది కమర్షియల్ ప్లాట్ అండి. ఇది 388 గజాలు DTCP approved plot అండి. గజం వచ్చి 16,000 రూపాయలు చెప్తున్నారు. స్క్వేర్ యార్డ్ వచ్చి 16,000 రూపీస్ చెప్తున్నారండి. ఇది కమర్షియల్గా యూజ్ అవుతుందండి. మనకి ఎయిర్పోర్ట్ రోడ్డుకి అట్లాగే పాలచర్ల వెళ్ళే రోడ్డుకి ఫేసింగ్లో ఉంటుంది. Diwancheruvu నుంచి 1.6 km డిస్టెన్స్లో ఉంటుందండి. బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఉంటుంది. అట్లాగే శ్రీహరివాసం విల్లా ప్రాజెక్ట్ ఆపోజిట్లో ఉంటుందండి. ప్లాట్ బౌండరీస్ చూసే ముందు మీకు రూట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కనిపిస్తుంది కదండి, ఈ రోడ్డు స్ట్రైట్గా మనం 1.6 km వెళ్తే Diwancheruvu సెంటర్కి వెళ్ళిపోతామండి. మనకి ఎగ్జాక్ట్గా Rajahmundry నుంచి వైజాగ్ వెళ్ళే హైవేలో Diwancheruvu సెంటర్ నుంచి లెఫ్ట్కి పాలచర్ల రోడ్లోకి 1.6 km వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ విల్లా ప్రాజెక్ట్ ఉంటుందండి. శ్రీహరివాసం విల్లా ప్రాజెక్ట్ ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదండి ఆర్చ్, అట్లాగే విల్లాస్ అవి కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా Sriharivasam villa project. Right side వచ్చి బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుందండి. ఇదంతా కూడా విల్లా ప్రాజెక్ట్. ఇది చాలా బ్యూటిఫుల్ విల్లా ప్రాజెక్ట్ అండి ఇది. అట్లాగే మనకి ఈ లేఅవుట్కి పక్కనే బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఉంటుందండి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదండి, అది వచ్చి బీవీసీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అండి. ఇటు విల్లా ప్రాజెక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. అట్లాగే ఇంజనీరింగ్ కాలేజ్ పక్కన ఉంటుందండి లేఅవుట్. మనకు సేల్కి వచ్చింది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. 60 feet road ఇది, మాస్టర్ ప్లాన్ రోడ్ అండి. బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది, కమర్షియల్ ప్లాట్. మీకు బౌండరీస్ చెప్తానండి. ఇది West facing ప్లాట్. ఇది వెస్ట్ రోడ్ ఫేసింగ్ వచ్చి 46.4 అండి. ఈస్ట్ వచ్చి 46 అడుగులు. అట్లాగే సౌత్ వైపు లోతు వచ్చి 79 అడుగులు, నార్త్ వైపు లోతు వచ్చి 72 అడుగులు అండి. టోటల్గా 388 గజాలు. మెజర్మెంట్స్ మళ్ళీ చెప్తున్నానండి. West road facing 46.4, east 46, south 79, north 72 అడుగులు అండి. టోటల్గా 388 గజాలు DTCP approved layout అండి ఇది. లోపల టేకు మొక్కలు కూడా ఉన్నాయండి, మీరు చూడొచ్చు. 5 years age ఉన్న టేకు మొక్కలు కూడా ఉన్నాయి. ఇన్వెస్ట్మెంట్ కన్నా బాగుంటుందండి. ఆ టేకు మొక్కలు కూడా ఒక 10 years వదిలేస్తే మనకి మంచి రిటర్న్స్ కూడా వస్తాయండి. చాలా బాగున్నాయి టేకు మొక్కలు కూడా, మంచి పుష్టిగా ఉన్నాయి, బలంగా ఉన్నాయండి మొక్కలన్నీ కూడాను. ఈ రోడ్డు ఇలా లెఫ్ట్కి వెళ్తే కనుక మనం పాలచర్లకి వెళ్ళిపోతామండి. ఇంకొక 1 కిలోమీటర్ వెళ్తే పాలచర్ల వెళ్తాము. పాలచర్ల సెంటర్ నుంచి లెఫ్ట్కి వెళ్తే కనుక ఎయిర్పోర్ట్ రోడ్కి వెళ్ళిపోతామండి. ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్స్ అండి. ఇటు ఎయిర్పోర్ట్కి విశాఖపట్నం వైజాగ్ నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. పాలచర్ల వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్లో కమర్షియల్ ప్లాట్ అండి ఇది. వీడియో ఎండ్ చేసే ముందు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ చెప్తానండి. ఇది పాలచర్ల వెళ్ళే మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది.
Sriharivasam విల్లా ప్రాజెక్ట్ ఆపోజిట్లో ఉంటుందండి. కమర్షియల్ ప్లాట్ అండి, West facing plot. ఈ లేఅవుట్ను వచ్చి శ్రీరామ్ నగర్ అంటారు. DTCP approved layout అండి. మన సేల్కి వచ్చింది West facing plot. Measurements మళ్ళీ చెప్తున్నానండి. West road facing 46.4, east 46, south 79, north 72 అండి. టోటల్గా 388 గజాలండి. ఇది గజం వచ్చి 16,000 రూపాయలు చెప్తున్నారండి. స్క్వేర్ యార్డ్ వచ్చి 16,000 రూపీస్ చెప్తున్నారు. లిటిల్ బిట్ నెగోషియేషన్ ఉందన్నారండి. ఎవరికైనా ఈ ప్లాట్ నచ్చి చూడాలనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది మా నెంబర్ కాల్ చేయండి. ప్లాట్ చూపిస్తాం, ప్లాట్ ఓనర్ గారితో మాట్లాడిస్తాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much అండి.